అంటే వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు కదా సార్, ఫిఫ్త్లో వెళ్ళిపోయారు సార్, నలుగురు వెళ్ళిపోయారు. 9 అడ్మిషన్లు అయినాయి సార్ ఈ సంవత్సరం అన్ని క్లాసులు. 9 అడ్మిషన్లు అయినాయి అన్ని క్లాసులలో.
9 అడ్మిషన్స్ యూనిఫామ్స్ ఇవి వచ్చాయమ్మా వీళ్ళకి? టెక్స్ట్ బుక్స్ అన్ని చూపిస్తారా?
వచ్చినాయి సార్.
టెక్స్ట్ బుక్స్ ఏమేమి ఇచ్చారు మళ్ళీ ఈరోజు?
సార్ ఈరోజు
లేట్గా వచ్చారు సార్.
ఈరోజు
అంగన్వాడీలో 5 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎంతమంది లాస్ట్ ఇయర్?
12 మంది సార్.
12 మంది. మరి ఆ 12 మందిలో మనం ఎందుకు తీసుకురాలేకపోయినామమ్మా?
వాళ్ళు రానంటున్నారు సార్.
ఎట్లా అమ్మా మంచిగా మనం కన్విన్స్ చేస్తే ఫ్రీగా ఇంత మంచిగా చెప్తే ఎందుకు పోతారమ్మా బయటికి డబ్బులు ఇచ్చి?
అప్డేట్ కాలేదు సార్.
చూపించండి మీ అబ్బాయి మొబైల్.
నమస్తే. అప్డేట్ కాలేదు సార్.
తెలుగు ఇంగ్లీష్ వచ్చిందా?
మిగతా మూడు పుస్తకాలు వచ్చాయి. ఇది ఓల్డ్ బుక్ ఉంటే దీంట్లో.
ఎందుకని టెక్స్ట్ బుక్స్ ఇంకా రాలేదు?
ఈరోజు మధ్యాహ్నం నుంచి డిస్ట్రిబ్యూట్.
ఇప్పుడు ఇవాళ 25th month ending. Okay,
అచ్చులో
ఏం పేరు నాన్న నీ పేరు? లిఖిత. ఎక్కడ మీ ఊరు? ఏది? ఇదే ఊరా? ఆర్మీయా? Very good, very good.
మరి జనాన్ని టెస్ట్ చేస్తే చాలా బాగా చెప్తున్నారు.
వెళ్ళి మంచి ఫైటింగ్.
సార్, మీ పేరు అప్డేట్ కాలేదు గూగుల్లో.
బాబు, మన కలెక్టర్ గారు ఎవరు? కలెక్టర్ గారి పేరేంటి? మన కలెక్టర్ గారి పేరు చెప్పండి.
Very nice, wonderful. Okay, wonderful. నీ పేరేంటన్నా? గగన్య. ఏమవుతావు నువ్వు పెద్దగా తర్వాత? Class I study?
Fifth class.
5th class. Okay, tell me about yourself.
నీ చెప్పు నీ
Name is Nagaraju. My brother name is Likhit.
Right.
ఈ లిఖిత్.
ఈ Likhit brother. Okay, okay, good. Claps అందరూ. నథింగ్, ఏం రాదు. ఓకే, మంచిగా కష్టపడి చదువుకోండి, వర్క్ హార్డ్. ఇదే మీకు ఎప్పటికి కూడా లైఫ్లో హెల్ప్ అవుతుంది. ఓకే, మంచిగా చేసి మంచిగా మీ టీచర్ చెప్పింది బాగా విని, మీ పేరెంట్స్ చెప్పింది విని మంచి పేరు తీసుకురా. మీ పేరెంట్స్ ప్రౌడ్ ఫీల్ కావాలా మీ గురించి. Okay, right. Okay, bye. ఇది మనూరు మనబడిలో ఉన్నా వాటర్ వస్తున్నాయా?
వస్తుంది సార్.
ట్యాప్లలో
ఇంతకుముందు సర్పంచ్ చేసిన ఇక్కడ చేసిన రెండు మూడు ట్యాంక్ చేసిన.
ఎక్కడ? గ్రామ పంచాయతీ ట్యాంక్ దగ్గర. ఇది మూడోది కూడా కొంచెం చేపించి.
కొదుమూరు సార్, కొదుమూరు, కొదుమూరు సార్.
కొదుమూరు చేయిస్తాం మరి, సరేనా? చేసినాక మళ్ళీ అప్డేట్ చేయాలి.
పంచాయతీ స్టోర్స్, పంచాయతీ సార్.
పంచాయతీ సోర్సేనా? డిపిఓ మన ఎంపీఓ రాలే? మండల పంచాయతీ ఎక్కడ? అక్కడ అక్కడికి రండి, మీకు ప్లాన్ చేద్దాము మనం ఒకటి రివ్యూ పెట్టి.
సార్ మీద ఉంటే బాగుంటుంది సార్, కొంచెం దగ్గర.
ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా మీరు ఇక్కడ?
26 సంవత్సరాలు.
26 సంవత్సరాలా? ఇదే ఊరా మీది?
ఇది
ఏం పేరమ్మా?
భారతి.
ఎంతమంది పిల్లలు భోజనం పెట్టినావు నువ్వు?
60, 100 మంది కానీ పెట్టింది సార్.
అందుకని అందరి పుణ్యం నీకు వస్తుంది.
కానీ బిల్లులు రావట్లేదు, బాధపడుతున్నారు.
పిల్లలు వస్తాయి.
అందుకనే డబ్బు లేకుండా.
మరి ఇంకా 100 ఏళ్ళు బతుకుతావు నువ్వు.
నెక్స్ట్ రోజు.
ఇంకా.